Hey guys, finally పెళ్లి డే వచ్చేసింది. మా అవుట్ఫిట్స్ ఎలా ఉన్నాయో మీరే చెప్పండి. అయితే పెళ్లి అమ్మాయి వాళ్ళ ఇంట్లో, రిసెప్షన్ అబ్బాయి వాళ్ళ ఇంట్లో చేసుకుంటాం కదా జనరల్గా. కానీ మేము రెండు కంబైన్డ్గా ఒక దగ్గరే ఒక ఫంక్షన్ హాల్లో చేసుకుంటున్నాం.
నీదే నా పెళ్ళి అసలు.
ఏం చేస్తాం, ఇట్లా అయిపోయింది ఇలా. ఏదో అది కాదు, ఈ మాత్రం నాకు నేను తొందర వచ్చే ఉంది అమ్మాయిడా.
పెళ్లి కొడుకు ఏమో అలానే ఉన్నాడు, పెళ్లి కూతురేమో దబదబా వచ్చేసింది. ఇంకా మా బుడ్డోడు చూడండి, కెమెరా ఎటు పెడితే అటే తిరుగుతున్నాడు. వీళ్ళందరూ కలిసి ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. చిన్నగా మా డాడీ వెనకాలకి వెళ్ళి వీడియో తీస్తుందని చెప్పంగానే
రాబాబాయ్ నువ్వు కూడా చెప్పు.
జనరల్గా అమ్మాయి వాళ్ళ ఇంట్లో పెళ్లి చేస్తే అబ్బాయిని ఎదుర్కోవడానికి విడిదింటికి అయితే వస్తారు. కానీ ఫంక్షన్ హాల్లోనే కదా పెళ్లి, రిసెప్షన్. సో అమ్మాయి వాళ్ళు ఇప్పుడు ఇక్కడే ఎదుర్కొంటారు. అది ఎలా జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దామా?